అనంతపురం నుంచి గూగూడుకు కుళ్లాయి స్వామి భక్తుల పాదయాత్ర బృందం వెళ్తోంది. తెల్లని వస్త్రములతో మీకోసమే వీడియో తీసి చూపిస్తున్నా, చూస్తున్నారు కదా.
Friends, welcome to BaBa Blasting YouTube channel. ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకు మన అనంతపురం నగరంలో కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లో ఉన్నటువంటి గూగూడు కుళ్లాయి స్వామి భక్త బృందం అనంతపురం నగరం ఆజాద్ నగర్ నుంచి గూగూడు వరకు పాదయాత్రగా వెళ్తుంది. ఈ పాదయాత్ర ఈరోజు ఆజాద్ నగర్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈరోజు ఆలయ కమిటీ సభ్యులు, అలాగే గూగూడు కుళ్లాయి స్వామి భక్తులు బాబ్రీ, అలాగే ఆలయ కమిటీ సభ్యులు, మొత్తం మకానం కమిటీ సభ్యులంతా మన ముందు ఉన్నారు. వారు ఈరోజు ఇక్కడి నుంచి గూగూడు వరకు పాదయాత్రగా వెళ్తున్నారు కాబట్టి ఈరోజు వీళ్ళని కలవడం నాకు చాలా ఆనందం వేసింది. అలాగే బాబ్రీ ఈరోజు ఇక్కడ నుంచి పాదయాత్ర వెళ్తున్నందుకు బాబ్రీకి చాలా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా మీకు దారిలో కనిపిస్తే ఈ భక్త బృందంకి మీరు ఆశీస్సులు, ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే అనంతపురం నగరంలో ఈ రోజు నుంచి వీరు స్వామివారి మాల వేస్తున్నారు. ఈ రోజు నుంచి చిన్న పీర్ల పండగ అయిపోయేంత వరకు ఈ మాలలోనూ ఈ దీక్షలో ఉంటారు అని తెలియజేస్తున్నాను. వీరు ఈ మాల వేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎంతో మంది కుళ్లాయి స్వామి భక్తులందరికీ BaBa Blasting యూట్యూబ్ ఛానల్ తరఫున ధన్యవాదాలు. అలాగే ఆజాద్ నగర్లో ఉన్న గూగూడు కుళ్లాయి స్వామి భక్త బృందానికి, ఈ ఆలయ కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు నన్ను కూడా ఆహ్వానించినందుకు చాలా ఆనందం వేసింది. నేను వీడియో తీస్తున్నాను వీరి కోసం. అలాగే బాబ్రీ గారు కూడా మనతో ఉన్నారు, వారితో కూడా రెండు మాటలు మాట్లాడదాం, ఓకేనా?
మా మకానం పెద్ద ఆశీర్వచన కుళ్లాయి స్వామి ఆశీస్సులతో మేము ప్రతి ఒక్కరూ కుళ్లాయి స్వామి మాల అంటూ దర్శించినాము. నూట ఒక్క రోజు ఈ దీక్షలో కొనసాగుతాము. ఈ పొద్దు నైటు ఎనిమిది తొమ్మిది గంటలకు మేము గూగూడుకు పాదయాత్రతో బయలుదేరుతున్నాము. కుళ్లాయి స్వామి ఆశీస్సులు మా ఎప్పుడు మా ఎల్లప్పుడూ మా పిల్లలు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటున్నాము. యాభై ప్రపంచానికి మొత్తం కుళ్లాయి స్వామి ఆశీస్సులు ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఈ పాదయాత్ర ఇవాళ నైటు తొమ్మిది గంటలకు బయలుదేరుతున్నాము. మీరు కూడా ప్రతి ఒక్కరూ పాదయాత్ర కోసం మేము విజయవంతం కావాలని మేము కోరుకుంటున్నాము. జై కుళ్లాయి స్వామి.
అనంతపురం నగరం ఆజాద్ నగర్లో ఉన్న కుళ్లాయి స్వామి మకానం కమిటీ సభ్యులు స్వామివారి ఫోటోతో అనంతపురం నగరం నుంచి గూగూడుకు పాదయాత్రగా వెళ్తున్నారు. హజరత్ మౌలాలి సాహెబ్ కి జోషియారుద్దీన్, హజరత్ బార్ ఇమామ్ కి జోషియారుద్దీన్, హజరత్ ఇమామ్ కాసిం కి జోషియారుద్దీన్, బాబా ఫక్రుద్దీన్ కి జోషియారుద్దీన్, దస్గీర్ సాహెబ్ కి జోషియారుద్దీన్, అంగార్ అలీ సాహెబ్ కి జోషియారుద్దీన్, బీవీ ఫాతిమా కి జోషియారుద్దీన్. ఫ్రెండ్స్, అనంతపురం నగరం ఆజాద్ నగర్ నుంచి గూగూడుకు పాదయాత్ర. అనంతపురం నగరం ఆజాద్ నగర్లో ఉన్న కుళ్లాయిస్వామి మకానం కమిటీ సభ్యులు దాదాపుగా పది మంది తెల్లటి వస్త్రములతో స్వామివారి మాలధారణతో నలభై ఒక్క రోజుల దీక్ష చేస్తున్నారు.
చిన్నపీర్ల పండుగ పూర్తి అయ్యేంత వరకు ఈ దీక్షలో ఉంటారని మకానం కమిటీ సభ్యులు తెలియజేశారు. ఆజాద్ నగర్ నుంచి గూగూడుకు పాదయాత్రగా వెళ్తున్నారు. ఈ వీడియో మీకు తీసి చూపిస్తున్న ఆజాద్ నగర్ నుంచి పాదయాత్ర ప్రారంభమైనది. ఆజాద్ నగర్ నుంచి నడిమంక, నడిమంక నుంచి పీటీసీ, పీటీసీ నుంచి నాలుగవ రోడ్, నాలుగవ రోడ్ నుంచి టవర్ క్లాక్ బ్రిడ్జి ఫ్లైఓవర్ మీదుగా సప్తగిరి నుంచి గూగూడుకు పయనమైనది ఈ పాదయాత్ర. మీకు ఈ పాదయాత్ర బృందం దారిలో కనిపిస్తే వారితో పాటు నాలుగు అడుగులు వేయవలసిందిగా BaBa Blasting YouTube channel తరపున కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కుళ్లాయి స్వామి వారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా ట్రాలీలో స్వామివారి ఫోటోతో, దస్తగిరి స్వామివారి నిశాని జెండాలతో ఈ పాదయాత్ర బృందం వెళ్తోంది. ప్రతి ఒక్కరికి కుళ్లాయి స్వామి వారి ఆశీస్సులు ఉండాలని BaBa Blasting YouTube channel తరపున కోరుకుంటున్నాను.
జై బోలో కుల్లాయి స్వామికి జై. బోలో కుల్లాయి స్వామికి
జై హసన్ హుస్సేన్ కే జై. హసన్ హుస్సేన్ కే దస్తగిర్ కే దస్తగిర్ కే అంగార్ వలీ కే అంగార్ వలీ కే బీ ఫాతిమా కే బీ ఫాతిమా కే అంగార్ వలీ కే మౌలానా సాహెబ్ కే మౌలానా సాహెబ్ కే కాసిం సాహెబ్ కే కాసిం సాహెబ్ కే kullai swamy కే kullai swamy కే మౌలాలి కే మౌలాలి కే అంగార్ వలీ.
స్వామివారి నినాదములతో కుల్లాయి స్వామికి జై, బీ ఫాతిమాకి జై అనే నినాదములతో అనంతపురం నగరం నుంచి గూగూడుకు కుళ్లాయి స్వామి మకానం కమిటీ సభ్యులు పాదయాత్రగా వెళ్తున్నారు. ఈ వీడియో తీసి మీకు చూపించడం నాకు చాలా ఆనందం వేసింది. Please subscribe BaBa Blasting YouTube channel.